పంచతంత్ర కథలు. ఈరోజు మనం విగ్రహతంత్రం నుండి ముప్పై తొమ్మిదవ కథను తెలుసుకుందామా? ఆ కథ కుందేలు మరియు ఏనుగు కథ అనమాట. ఇక మనం కథలోకి వెళ్ళిపోతే, హంసతోటి ఆ కొంగ, మహారాజా, తెలివి తక్కువ రాజులు ఎంతమంది ఉన్నా ఏమి సుఖం? తెలివైన రాజు ఒక్కరు ఉంటే చాలు కదా. నేను మీకు ఒక కథ చెప్తాను. ఏనుగుని ఒక కుందేలు మోసం చేసి ఎలాగో మంచిగా బతికాయో అని చెప్పింది. అవునా, అంత పెద్ద ఏనుగుని చిన్న కుందేలు మోసం చేసిందా? ఎలాగా చెప్పు అని హంస కొంగని అడిగింది. అవును మహారాజా, పెద్ద ఏనుగునైనా సరే చిన్న కుందేలు సైతం ఓడించగలవు. అదే మీకు చెప్తున్నాను, వినండి అంటూ కొంగ కథ చెప్పడం ప్రారంభించింది. అనగనగనగా ఒక ఊరి చివర ఒక పెద్ద అడవి ఉండేది. అడవికి తగినట్టుగానే దానిలో బోలెడు ఏనుగులున్నాయి. చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం ఇలా చక్కగా అక్కడ వాతావరణం మూడు ముచ్చటగా టయానికి వస్తూ ఉండేవి. కాబట్టి అక్కడ కాలంలో ఎవ్వరికీ ఎటువంటి బాధలు లేవు. అసలు అన్నీ చక్కగా దేనికి దానికి అమర్చినట్లే వస్తూ పోతూ ఉండేవి. కాబట్టి అక్కడ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా సంతోషంగా ఆ అడవిలో జీవిస్తూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఉండగా ఒక సంవత్సరం మాత్రం వానలు అస్సలు పడలేదు. అడవిలో ఉన్న చెట్లు చేమలు అన్నీ ఎండిపోయాయి. అడవిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువు కూడా మొత్తం పూర్తిగా ఎండిపోయింది. తినటానికి కూడా తిండి లేదు. అక్కడ జంతువులన్నీ దాహంతో తీర్చుకునేందుకు నీరు కూడా వారికి లేదు. ఆ జంతువులన్నిటికీ ఏమి చేయాలో అస్సలు అర్థం కాలేదు. అసలు వాళ్ళకి ఎలా దాహం తీర్చుకోవాలి, ఎలా ఆహారాన్ని సంపాదించుకోవాలి అని ఎవ్వరికీ పాలు పోవటం లేదు. అడవిలో ఎక్కువగా ఉన్న ఏనుగులు ఉన్నాయి కదా, వాటికైతే అసలు నిద్రే పట్టలేదు. ఇక ఏమి చేయాలో అర్థం కాక వాళ్ళు రాజుని వెళ్ళి ఆశ్రయించేశాయి. రాజా అడవిలో కొలను ఉంది కదా, ఆ కొలను కూడా ఎండిపోయింది. ఇప్పుడు మన రాజ్యంలో ప్రజలు తాగటానికి ఎవ్వరికీ ఒక్క చుక్క కూడా నీరు లేదు మహారాజా. మా అందరికీ ఆకలి దాహంతోటి అల్లాడిపోతుంటే ఏం చేయాలో కూడా మాకు అంతు చిక్కటం లేదు. మా అందర్నీ నువ్వే కాపాడాలి ఎలాగైనా అంటూ వాళ్ళు వారి రాజుకి మొరపెట్టుకున్నాయి. ఆ జంతువులన్నీ అంతగా బాధపడుతుంటే కృంగిపోతూ రాజుని ఆశ్రయించేసరికి వారి బాధనంతా విన్న మహారాజు ఆలోచనలో పడిపోయాడు.
ఆ ఏనుగులు మరలా ఆ రాజుని అభ్య అభ్యర్థించాయి. రాజా, మాకు నువ్వే దిక్కు, ఎలాగైనా సరే నువ్వే మమ్మల్ని గట్టు ఎక్కించాలి. నీవు మాకు సహాయం చేస్తావని మేము ఎక్కడి నుండో దూరం నుండి అందరం కూడగట్టుకుని మీ దగ్గరికి వచ్చాము అంటూ మోకరిల్లి మోకరిల్లాయి. అప్పుడు రాజు అన్నాడు, సరే సరే సరే, మరి అయితే ఒక పని చేద్దాం అంటూ సేవకుణ్ణి పిలిపించాడు. మీరు ఒకసారి వెళ్ళి ఈ అడవికి చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడైనా చెరువు ఉందేమో చూసిరండి అని చెప్పాడు. సేవకులు సరే మహారాజా, ఇప్పుడే వెళ్ళి మేము చూసి వస్తాము అంటూ వెళ్ళి చుట్టుపక్కల గమనించారు. వారు కొంత దూరం వెళ్ళేసరికి కొంత దూరంలో ఒక పెద్ద చెరువు ఉంది. అందులో కూడా కొంచెం నీరు ఉంది. ఇక వెంటనే రాజుగారి దగ్గరికి వచ్చి, రాజా, మేము చుట్టుపక్కల గమనించాము, మనకి అడవికి ఉత్తరం దిక్కున ఒక పెద్ద చెరువు ఉంది, అందులో నీరు ఉంది అని ఆ సైనికులు మహారాజుతో చెప్పారు. ఇక ఆ రాజు విని, ఇంకేమీ మరి వెళ్ళి హాయిగా మీరంతా నీరు తాగండి పోండి అన్నాడు. ఏనుగులు చక్కగా రాజుగారి ఆదేశాన్ని విని పరుగున అక్కడికి వెళ్ళాయి. చెరువులో నీళ్లు తాగటమే కాదు, ఎంచక్క స్నానాలు కూడా చేసేశాయి. ఏనుగులు పరుగు పరుగున వెళ్లి చెరువులో గుంపుగా దిగాయి. చక్కగా అన్నీ కలిసి ముచ్చట్లాడుకుంటూ స్నానాలు సరదాగా చేసేశాయి. అలా ఏనుగులు వచ్చేటప్పుడు అంత పెద్ద పెద్దగా పరుగు పరుగున హడావుడిగా రావటం వల్ల పక్కనే ఉన్న కుందేళ్లు వారి ఇల్లులు కదిలిపోయాయి. కుందేళ్లు దెబ్బకి భయపడిపోయాయి. ఇక్కడేంటి ఇంత పెద్ద హడావుడి ఉంది అనుకుని అవి పరుగున బయటికి వచ్చేశాయి. పాపం హడావుడితోటి కుందేళ్లు భయ భయపడుతూ పరుగులెడుతుంటే ఏనుగులు పరిగెత్తుకుంటూ వచ్చేటప్పుడు కొన్ని కుందేళ్లు ఏనుగు కాళ్ళ కింద పడి నలిగిపోయాయి కూడా. కొన్ని కుందేళ్లు అయితే పాపం చచ్చిపోయాయి. చచ్చిపోయిన కుందేళ్లను చూసి ఆ కుందేళ్ల మంత్రి చాలా బాధపడ్డాడు. వెంటనే తన రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. మహారాజా మహారాజా, మన ఊరికి చాలా అనుకోని ఆపద వచ్చి పడింది. మన ఊరి చెరువులో చెరువు మీదకి ఏనుగులు వచ్చి దాడి చేశాయి. అది మనకి చాలా హానికరం మహారాజా. ఎన్నో వందల కుందేళ్లు ఆ ఏనుగుల దాడి వలన గాయాలు పాలయ్యాయి. కొన్ని కుందేళ్లైతే చనిపోయాయి కూడా. ఎలాగైనా సరే మనం ఏనుగుల్ని అడ్డుకోవాలి. ఈ దాడిని మనం ఆపివేయాలి. మీరు మంచి ఉపాయం ఆలోచించండి మహారాజా.
మీరు మంచి ఆలోచన చేసి మన కుందేలును కాపాడండి మహారాజా అని అభ్యర్థించారు. ఇక మహారాజు మంత్రులందరినీ సమావేశపరిచాడు. వారితోటి ఇలాగ చెప్పాడు, మన అడవిలోకి ఆ ఏనుగులు వారి చెరువు ఎండిపోవటం వల్ల మన చెరువులో నీరు తాగటం కోసం వచ్చాయి. ఆ నీరు తాగే హడావుడిలో వాళ్ళు అటు ఇటు తిరగటం వల్ల నీరు ఉందని సంతోషంతో పరుగులు తీయటం వల్ల అది పరుగులు తీసే సమయంలో మన కుందేళ్లు నలిగిపోతున్నాయి, వాటి కాలు కింద పడి చచ్చిపోతున్నాయి. ఇది ఇలా జరిగితే మనలో ఒక్క కుందేలు కూడా మిగలదు. దీన్ని మనం ఎలాగైనా ఎదుర్కోవాలి. మీలో ఎవరైనా ఎలా ఎదుర్కొంటే బాగుంటుందో ఉపాయం ఉంటే చెప్పండి. ఒకవేళ ఆ ఉపాయం లేకపోతే ఆలోచించండి ఏం చేస్తే బాగుంటుంది అని. మీరు వేసే ఉపాయంతో ఏనుగుల్ని మనం తరిమివేయాలి అని మహారాజు చెప్పాడు. అప్పుడు ఒక మహా ఒక మంత్రి, మహారాజా, ఆ ఏనుగులు చాలా బలమైనవి, మనం బలహీనమైన కుందేళ్లము. ఇక బలవంతులైన ఏనుగులను మనం ఎలా ఎదుర్కొంటాం? మనం అంతటి పెద్ద ఏనుగులను ఎలా తరిమివేయటం? మనకి ఎలా సాధ్యం అది మహారాజా అని అడిగింది. అక్కడ ఉన్న చిన్న కుందేలు ఒకరి మొహాలు ఒకటి చూసుకున్నాయి. పాపం మిగతా కుందేలన్నీ ఏం మాట్లాడలేక మౌనం వహించాయి. అప్పుడు మహారాజు వాటి వైపు చూసి, ఏంటి అలా మౌనంగా ఉన్నారు? అలా మౌనంగా కూర్చుంటే ఎలా చెప్పండి? మీరు ఒక్కరు కూడా చెప్పలేరా ఏం చేద్దామనే సంగతి అని రెట్టించి అడిగాడు. అప్పుడు ఒక ముసే ముసలి కుందేలు ముందుకు వచ్చింది. మహారాజా, ఏనుగుల్ని తరిమి కొట్టడానికి నేను ఒక మంచి ఉపాయం ఆలోచిస్తాను. వాటిని ఎలా తరిమి కొట్టాలి అనే సంగతి నేను చూసుకుంటాను. మీరు ఆ పనిని నాకు అప్పగించండి. నాకు ఇదేమీ అంత పెద్ద పని కాదు. మన ఎదురు శత్రువు బలవంతుడైనప్పుడు మనం బలంతో ఎదుర్కోలేనప్పుడు తెలివితేటలతో ఎదుర్కోవాలి. అప్పుడు విజయం మన సొంతం అవుతుంది అని చెప్పాడు ఆ ముసలి కుందేలు. అప్పుడు మహారాజు మెచ్చుకొని, నిజమైన తెలివిగల కుందేలు అంటే నీవే. అయితే తప్పకుండా ఆ ఏనుగుల్ని నీవు ఎదుర్కోవాల్సిందే. ఇక మీదట ఏనుగుల్ని ఎలాగ తరిమేస్తావో ఆ ఏనుగులు తరిమేసే బాధ్యత నీదే అని చెప్పాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ కొంచెం పెద్దగా ఉండటం వల్ల ఇక్కడితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలాగే ఈరోజు నేను శ్రావణి అనే పేరుతోటి పాట ఇచ్చాను. మీ ఫ్రెండ్స్లో కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా శ్రావణి అని ఉంటే ఆ పాటని షేర్ చేసి వాళ్ళకి పంపిస్తారు కదా. సరే, నా ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you. ఉంటాను, బాయ్.